అమ్మ దేవుడికి సంబంధించి మాటలు చదువు, యేసు ప్రభుకు సంబంధించి
నాకు చదువు చేత కాదు.
పిల్లల దగ్గర చదివించుకోండి, పిల్లల చేత. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువు నమ్ముకోవటం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. ప్రభువు నమ్ముకోండి అమ్మా. దేవుడికి సంబంధించి పత్రం యేసు ప్రభువుకు సంబంధించి చదువుకోండి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువు నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. నమ్ముకోండి ప్రభునమ్మ.
100 రూపాయలకే ఇస్తున్నామండి. రండి, త్వరపడండి. Offer, offer, offer.
అక్క దేవుడు మాటలక యేసు ప్రభు సంబంధించి తీసుకోండి.
Current పోయినప్పుడు ఆటోమేటిక్ పనిచేసే ఛార్జింగ్ బల్బు, దోమలు రాకుండా తరిమికొట్టే 6 గంటలకు పనిచేసే మస్కిటో ఎల్ఈడి బల్బు, ఈ రెండు బల్బులు కలిపి కేవలం 100 రూపాయలకే ఇస్తున్నామండి.
యేసు ప్రభు గురించి ఉంటే చదువుకోండి.
రండి, త్వరపడండి. అంటే ఆఫర్, ఆఫర్, ఆఫర్.
బ్రదర్ దేవుడి పత్రం యేసు ప్రభు గురించి ఉంది, చదివించుకోండి. ఇదిగో దేవుడి పత్రాలే, యేసు ప్రభు సంబంధించి దేవుడి పత్రం చదివించుకో, ఇంటి దగ్గర చదివించుకో.
నాకు ఎందుకు నా చదువు చదువు లేదు నాకు.